ఎప్పుడు కొబ్బరి ఉంటే బియ్య పిండితో బూరెలు కాకుండా ఒక్కసారి గోధుమ పిండితో ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంటాయి. మా పిల్లలు చిన్నప్పుడు మా ఇంటి పక్కన ఒక ఫ్రెండ్ ఈ బూరెలు చేసి ఇచ్చేదండి, నిజంగా చాలా బాగుండేవి. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల మెత్తగా ఉంటాయి. ఇప్పుడు ఆ బూరెలు ఎలా చేయాలో చూద్దాం. ఫుల్ ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి, ఇలా తురుము తీసి పెట్టుకున్నాను. ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకుని దాంట్లో వన్ అండ్ హాఫ్ కప్పు, ఒక కప్పు పంచదార, హాఫ్ కప్పు బెల్లం. మీరు తీపి తక్కువ తినేవాళ్ళు హాఫ్ కప్పు బెల్లం బదులు వన్ ఫోర్త్ కప్పు వేసుకోవచ్చండి. మీరు కావాలి అంటే మొత్తం బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే మొత్తం షుగర్ వేసుకోవచ్చండి. వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కొంచెం వాటర్ పోసి పంచదార బెల్లం కరిగేంత వరకు కంటిన్యూగా తిప్పుతూ ఉండాలి. దీనికి ఏం పాకం పట్టాల్సిన అవసరం లేదండి. పంచదార బెల్లం పూర్తిగా కరిగాక ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి గోధుమ పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. నాకైతే వన్ అండ్ హాఫ్ కప్పు పట్టింది. ఇది నేను పట్టించిన గోధుమ పిండి. మీరు కావాలంటే కొన్న పిండి కూడా వేసుకోవచ్చు. స్టవ్ మీద నుంచి దింపేసేసుకొని మొత్తం బాగా ఒక ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. మన అరిసెల పిండి లాగానేనండి. మరీ పిండి ఎక్కువ వేసేసుకున్నా కూడా మీకు గట్టిగా వచ్చేస్తాయి. పిండి అంతా బాగా కలిసాక కొంచెం నెయ్యి వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకొని మనకి పిండి అంతా కలిపాక చేతికి ఉండ వస్తుందో లేదో చూసుకోవాలి. చేతికి ఉండ వచ్చాక మూత పెట్టేసేసి పిండి చల్లారకుండా ఒక పది నిమిషాలు పక్కకు పెట్టాలి. సేమ్ మనం అరిసెలకి కొబ్బరి బూరెలకి ఎలా కలుపుకుంటామో అంతేనండి. కాకపోతే దీనికి పాకమేమి అక్కర్లేదు. ఒకసారి కొంచెం ముద్ద తీసుకొని చేతికి నెయ్యి రాసుకుని వస్తుందో లేదో చూసుకుని ఇలా పిండి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, మీకు పిండి కనుక గట్టిగా అనిపిస్తే కొంచెం నూనె వేసుకుని మెత్తగా ముద్దలాగా చేసుకోవాలి. ఎంత సైజులో కావాలో మీకు అంత సైజు ఉండలు తీసుకొని చేతికి నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని మన అప్పాల్లాగా చేసుకోవటమేనండి. ఇవి కొబ్బరి బూరెల్లాగా పొంగవండి, ఎక్కువగా లైట్గా పొంగుతాయి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, చాలా ఇష్టపడతారు కూడా. ఒక బిస్కెట్ తిన్నట్టు అనిపిస్తుంది. పైకి క్రిస్పీ క్రిస్పీగా, లోపల కొంచెం మెత్త మెత్తగా చాలా బాగుంటుంది. ఇలా ఉండలు చేసుకుని మీరు ఏదైనా కవర్ మీద వేసుకుని అప్పాల్లాగా చేసుకుని నూనె బాగా కాగాక స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని వేపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుంటే తొందరగా నలుపు వచ్చేస్తాయి, ఇవి లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చాక వేపుకొని తీసేసుకోవటమేనండి. ఒక్కసారి అందరు ట్రై చేయండి. ఎప్పుడు బియ్య పిండితో కొబ్బరి బూరెలు కాకుండా గోధుమ పిండితో కూడా ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగున్నాయి. మరి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching from Sweet Tooth Bakes.